తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలోని శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వ్యాయామ దర్శకుడిగా పనిచేస్తున్న ద్వారంపూడి యువరాజారెడ్డి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ 5న రాజమండ్రిలోని ఆనం కళాకేంద్రంలో జరిగిన గురు పూజోత్సవం కార్యక్రమంలో ఆయన ఈ పురస్కారాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, MLC Somu Veerraju, Anaparthi MLA Nallamilli Ramakrishna Reddy, Rajahmundry city MLA Adireddy Vasu వంటి ప్రముఖులు పాల్గొన్నారు. వీరి చేతుల మీదుగా యువరాజారెడ్డి ప్రశంసాపత్రం, జ్ఞాపికను అందుకున్నారు.
Dwarapudi Yuvarajareddy, SAPE, SPBR ZPHS Pandalapaka, Bikkavolu. In his 16 years of service, he got 6 books of records, 5 national, 120 states, what not, 2012, 13, and another girls organizing secretary, national manager and coach. Congratulations, sir. విశిష్ట అతిథులు దుర్గేష్ గారు చెప్పారు మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజని. తాలీబ్ రసూల్ షరీఫ్ గారు, తాలీబ్ రసూల్ షరీఫ్ గారు, ఈద్ ముబారక్ మీకు. SI English ZP school Bikkavolu, 30 years best teacher award, conducted enrollment drive.